ఆయన జీవించినప్పుడు కుంటి వారికి కాళ్ళు ఇచ్చారు.
మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
ఆయన అందరూ చూస్తూ ఉండగానే పరలోకానికి ఆరోహణమై వెళ్ళారు.
ఒక మనిషి పాపాలు తీయాలంటే yesukristu ఒక్కడే సమర్థుడండి.
ఆ పాపము పోవాలి అంటే నువ్వు యేసుని భూమి మీద ఉన్నంతకాలం యేసు ప్రభుని నమ్ముకోవాలి.
ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు? ఎంతకాలము దేవుని నీవు దుఃఖపరతువు? యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చెను. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చెను. ఓ మానవా, నీ papam మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
అందరి పాపాలు క్షమించడానికి ఆయన పరిశుద్ధంగా భూమి మీద జన్మించారు. అందరి పాపాలు క్షమించడానికి రక్తాన్ని కార్చారు. అంతేకాకుండా చనిపోయి అలా ఉండిపోలేదండి, ఆయన తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. అందుకు కాబట్టి ఆయన పునరుత్థానుడైన దేవుడు కాబట్టి ఆయన్ని ప్రకటించడానికి మీ మధ్యకు వచ్చాం. మనం కూడా ఏదో ఒక రోజున చనిపోతాం. మన క్రియల చేత, మన పాపముల చేత మనం పట్టబడితే కనుక ఏమండి, చనిపోయిన తర్వాత రెండు స్థలాలు ఉన్నాయండి. ఆ స్థలాల్లోకి మనము వెళ్ళిపోతాం. ఖచ్చితంగా నరకంలో కన్నా వెళ్ళాలి, లేకపోతే పరలోకంలో కన్నా వెళ్ళాలి. పరలోకంలోకి వెళ్ళాలంటే ఇప్పుడు నేను ప్రకటించిన యేసుక్రీస్తుని నమ్మితే, ఆయన మార్గంలో నడిస్తే ఖచ్చితంగా ఆయన రాజ్యంలోనికి మనం వెళ్తాం. పరలోక రాజ్యానికి వెళ్ళటానికి yesukristu ప్రభువారిని అంగీకరించండి, పాప క్షమాపణ పొందుకోండి. ఆ పరిశుద్ధుడైన రాజ్యంలో మీరు నివసించడానికి యోగ్యులుగా జీవించండి. దేవుని కృప మీ అందరికీ తోడే నడిపించును గాక. మీ అందరి క్షేమం కొరకు ప్రార్థన.
ఆత్మానంద భరితులమై, ఆత్మానంద భరితులమై, ఆగమన కాంక్షతో సాగెదం, ఆగమన కాంక్షతో సాగెదం.
రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయిన yesukristu నశించిపోతున్న మానవాళిని అందరినీ కూడా రక్షించడానికి కన్యక గర్భాన్ని ఆయన జన్మించారు మనుషుడిగా.
తొమ్మిది నెలలు గర్భంలో ఆయన రూపుదిద్దుకుని మనుషుడిగా భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు పాపం లేని మానవుడిగా జీవించి మనుషులందరి కొరకు పాపం లేని తన పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. ఎందుకంటే వేద గ్రంథంలో మరొక చోట ఇలా రాయబడింది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ అనేది కలగదు. ఎద్దుల రక్తము, మేకల రక్తము, గొర్రెల రక్తము మనిషి పాపాన్ని కడిగివేయలేదు. కనుక మనిషి తప్పు చేశాడు కాబట్టి మరొక పాపం లేని మానవుడు రక్తం చిందించబడాలి. ఆ రక్తమే ప్రభు అయిన yesukristu యొక్క రక్తం. కాబట్టి నశించిపోతున్న మానవాళిని మరి రక్షించగలిగిన వాడు, మనిషిలో ఉన్న పాపాన్ని తీసివేయగలిగిన వాడు ప్రభు అయిన yesukristu.
ఆనంద యాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
చెప్తుంది. ఈనాడు కూలి పనికి వెళ్తే జీతం ఉంది, ఉద్యోగానికి వెళ్తే జీతం ఉంది, ఏ పని చేసినా కానీ ఆ పనికి జీతం ఉంది. అలాగే ప్రియులరా, మనిషి చేసే పాపాలకి కూడా జీతం ఉంది. అదేనండి మరణం. ఏది శారీరకమైన ఈ లోకములో వచ్చే మరణము కాదండి. బైబిల్ అంటుంది రెండవ మరణం, అనగా మనిషి చనిపోయిన తర్వాత వాని ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండానికి వెళుతుంది. దానిని రెండవ మరణము అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కనుక ప్రియ దేశీ మిత్రులారా, మానవుడు పుట్టుకతోనే పాపములో పుడుతున్నాడు, పాపములో జీవిస్తున్నాడు. మరి పాపములోనే ఒకవేళ వ్యక్తి చనిపోతే మాత్రం ఆ వ్యక్తికి కూడా జీతం ఉంది. పాపము వల్ల వచ్చు జీతము మరణమని బైబిల్ గ్రంథం చెప్తుంది. కనుక మానవుడు ఆ భయంకరమైన నరకాగ్నికి వెళితేనండి అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకి చావుండదు. యుగ యుగాలు, తరతరాలు, అంతులేని సంవత్సరాలు మరి ఆరని అగ్నిలో ఈ కాలి ఈ ఆత్మ కాలిపోతూనే ఉంటది. కనుక అటువంటి భయంకరమైన నరకాగ్నికి ఏ ఆత్మ కూడా వెళ్ళకూడదు, ఏ మనిషి కూడా వెళ్ళకూడదు. ఎవని మనిషి కాలుతూ ఉంటాడు, మరణం మరణం రాకపోతే అది ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచన చెయ్యండి. కనుక ఈ రోజున ప్రియులరా, ఈ మరణము గురించి చెప్పి మిమ్మల్ని భయపెట్టాలని మేము రాలేదు. ఇటువంటి భయంకరమైన ఈ నరకాగ్ని గుండాన్ని తప్పించుకునే మార్గము చెప్పడానికే మీ మధ్యకి రావడం జరిగింది. వేద గ్రంథమైన బైబిల్ అలా చెప్తుంది, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన యేసునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయన అనుగ్రహించబడ్డారు. కనుక నా ప్రియదేశీ మిత్రులారా, ఎవరైతే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, యేసు ప్రభు ద్వారా పాపాలు క్షమించబడతాయి. ఆ వ్యక్తులు నిత్య జీవానికి పరలోకానికి వారసులుగా మారుతారు. కనుక ఈ రోజున ఈ ఎండ ఈ యొక్క వర్షంలో కూడా మేము ఈ మాటలు ఎందుకు చెప్తున్నామో దయచేసి మీరు సావధానంగా అర్థం చేసుకోండి. ప్రియులారా, ఈ యొక్క మంచి మాటలు, ఈ విలువైన మాటలు ఒకవేళ మనం తృణీకరిస్తే ఆ భయంకరమైన నరకాగ్ని తప్పించే నాథుడు ఇంకా వేరే ఎవ్వరు లేరు. యేసు ప్రభు ఒక్కరే rakshakudu. పాపము నుండి రక్షించి పాపము నుండి రక్షించేవాడు, narakam నుండి రక్షించేవాడు, నిత్య జీవమిచ్చేవాడు, మోక్ష ప్రదాత, ముక్తి ప్రదాత ప్రభు అయిన yesukristu వారు. కనుక నేనే యేసునందు విశ్వాసం ఉంచండి, పాపము నుండి విడుదల పొందండి, ఈ లోకంలో సుఖము సౌఖ్యము సమాధానం పొందండి, చనిపోయాక నిత్య జీవానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ప్రియులారా, మీరు ఇంకా యేసు
శాపం రోగ మరణం సిలువలో మోసెను. యేసుని రక్తం నీ హృదయమును శుద్ధిగా చేయును. పాప శాపం వ్యాధి మరణం సిలువలో మోసెను. యేసుని రక్తం నీ హృదయమును శుద్ధిగా చేయును. యేసే rakshakudu, యేసొక్కడే rakshakudu.
ఆయన యేసు రక్తము వల్ల మన పాపమంతా కూడా పోయి ఉన్నది. అంతగా ప్రభు అయిన యేసు క్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా అంగీకరించాలి. మీరు అనుకోవచ్చు, అయ్యా మేము ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాం, అన్నదానం చేస్తున్నాం, వస్త్రదానం చేస్తున్నాం, రక్తదానం చేస్తున్నాం. అమ్మా, ప్రాణదానమే చేస్తున్నాడు ఆయన నీ కొరకు నా కొరకు కూడా. ఎన్ని దానాలు చేసినా మన గ్రామాల్లో మంచివారు మంచి కుటుంబం అంటారు, కానీ పాపం మాత్రం పోదు. ఆ పాపమే మన కుటుంబాన్ని పాడు చేసేస్తుంది, ఆ పాపమే మన ప్రాణం తీసేస్తుంది, ఆ పాపమే మన జీవితాన్ని పాడు చేసేస్తుంది. ఆ పాపానికి మందు యేసు రక్తం. అంతగా ప్రభు అయిన యేసు క్రీస్తుని మీరు అంగీకరిస్తే ఆ యేసు రక్తంతో మీ పాపము కడగబడుతుంది కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉంటారు, పరలోకానికి వారసులుగా ఉంటారు. అంతగా ప్రభు అయిన యేసు క్రీస్తుని మీ అందరినీ కూడా అంగీకరించాలని మీ అందరినీ కూడా నేను మనవి చేస్తున్నాను. తల్లి, మన ఆత్మ ఎక్కడి నుంచి వచ్చి ఉన్నదో తెలుసా? దేవుని దగ్గర నుంచి వచ్చి ఉన్నది. మళ్ళీ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే భూమి మీద నువ్వేం చేయాలో తెలుసా? తప్పనిసరిగా ప్రభు అయిన యేసు క్రీస్తుని అంగీకరించాలి.
అంగీకరించినప్పుడే పరలోకం దక్కుతుంది, భూమి మీద క్షేమంగా ఉంటాం, పాపం పోతుంది. అందుకే ఇప్పుడైనా సరే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తుని అంగీకరించాలని మీ అందరినీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఒకవేళ యేసు ప్రభుని అంగీకరించకపోతే మన జీవితం ఉత్తినే నాశనం అయిపోతుంది, పరలోకం దక్కదు, భూమి మీద చాలా వ్యర్థమైపోతుంది. అందుకే మన జీవితాన్ని కాపాడుకోవాలి అంటే మన పాపం పోవాలి. పాపం పోవాలి అంటే యేసు ప్రభుని అంగీకరించాలి. అప్పుడే మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. అమ్మా, ఇప్పుడైనా ప్రభు నేను పిలుస్తున్నాడు, తల్లి సమస్తమైన జనులారా మీరు నా వద్దకు రండి అని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన అన్ని ఎరుగున్నవాడు. నీ సమస్యలు, నీ బాధలు, నీ ఇబ్బందులు, నీ ఇరికటాలు, నువ్వేమై ఉన్నావో ఆయన తెలుసు కాబట్టి నిన్ను పిలుస్తున్నాడు. ఆ ప్రభు మాట విని నమ్మి రక్షణ పొందు. నీ మీదున్న శిక్ష పోతుంది, నీ మీదున్న పాపం పోతుంది, నీ మీదున్న రోగం పోతుంది, నీ ఇంట్లో సమాధానం లేదు, సమాధానం పోతుంది, నీ ఇంట్లో అన్ని కూడా చాలా బాగుంటాయి, అద్భుతం చేస్తాడు దేవుడు. అమ్మా, ఇప్పుడే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తుని అంగీకరించాలని మీ అందరినీ కూడా మనం చేస్తున్నాను.